నారాయణపేట జిల్లా కోస్గి మండలంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు వారి ఆధ్వర్యంలో ఈరోజు కోస్గి మండలంలోని మైనారిటీ సోదరులతో పాటు మసీద్ దగ్గరకు వెళ్లి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కీలక పాత్ర వహించిన మైనారిటీ సోదరులతో ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మహబూబ్నగర్ నుండి బరిలో ఉన్న ఎంపీ అభ్యర్థిని అధిక మెజారిటీతో గెలిపించాలి అని మైనారిటీ సోదరులు తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనకు ఆకర్షితులైన ప్రజలు దేశంలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడమే మా లక్ష్యమన్నారు. మైనారిటీ సోదరులు కోస్గి మండలంలో అత్యధిక మెజారిటీతో కాంగ్రెస్ పార్టీలో ఓటు వేసి గెలిపించగలరని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విజయ్ కుమార్, ఆసిఫ్, రాములు, దోమా యాదయ్య, శంకర్ నాయక్, రమేష్, శివ, బాలేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్ కర్నా. ఇప్పుడు 13 తారీఖున జరిగేటువంటి ఎలక్షన్లకు, పార్లమెంట్ ఎలక్షన్ల గురించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా 13 తారీఖు జరుగుతున్నాయి కాబట్టి ఇవాళ ఆఖరి శుక్రవారం కాబట్టి ఇవాళ అన్ని మస్జిద్ దగ్గరికి వెళ్ళి మైనార్టీ సోదరులని ఓట్లు అడగడం జరిగింది. మరి వారందరూ కూడా చెప్తా ఉన్నారు, ఇవాళ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా మేము అందరం ఏకా నిర్ణయం తీసుకున్నాం, మైనార్టీ సందర్భంగా తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని చెప్తా ఉన్నారు. వారందరూ కూడా రేవంత్ రెడ్డి గారి యొక్క పరిపాలనకు వాళ్ళందరూ కూడా ఆకర్షితులై దేశంలో కూడా రాహుల్ గాంధీ గారి ప్రభుత్వం రావాలని చెప్పే ఉద్దేశంతో, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనే ఉద్దేశంతో అందరూ కూడా చాలా మంది టీఆర్ఎస్ పార్టీ నుంచి, బీజేపీ పార్టీ నుంచి కూడా పెద్ద పెద్ద నాయకులందరూ కూడా ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కూడా వారు పెద్ద బలపరిచి ఇవాళ మద్దతు చేయడం జరుగుతుంది. ఈ మహబూబ్నగర్ సీటు సుమారు ఒక 50,000 నుంచి 80,000 వరకు మెజార్టీతో గెలిచినటువంటి సీట్ కాబట్టి మీకు ఈ యొక్క మీడియా పత్రిక ద్వారా తెలియజేసిందంటే అందరూ గ్రామాల్లో ఉన్నటువంటి అందరు మహిళలు, మన యువకులు అందరూ కూడా మైనార్టీలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరూ కలిసి కూడా కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తు కొట్టేయాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్. ఆసిఫ్ కోఆప్షన్ మెంబర్ గారు ఉన్నారు, బెజ్జురాములు గారు ఉన్నారు, మరియు నరేందర్ గారు ఉన్నారు, మరియు దోమరాజు గారు ఉన్నారు, హరి మరి నాయక్ శంకర్ నాయక్ గారు ఉన్నారు, గంగా రమేష్ గారు ఉన్నారు, శివ గారు ఉన్నారు, బాలేష్ గారు ఉన్నారు. మరియు నా పేరు బాల విజయ్ కుమార్, టీపీసీసీ మెంబర్ గా మేమందరం కూడా చాలా 30 రోజుల నుంచి 15 రోజుల నుంచి కష్టపడి ఓట్లు అడుగుతా ఉన్నాం, ప్రజల మధ్య తిరుగుతా ఉన్నాం. అందరూ కూడా పాజిటివ్ గా ఉన్నారు కాబట్టి అత్యధిక మేరతో చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.